హరి ఓం. హరి ఓం. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంత ఉపాస్మహే. ఆదరమప్పమృక్కిడుదు ఆదరమప్పమృక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి. ఆదరమప్పమృక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి. ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి అశేష జగజ్జననంద వేదికి మోదక ఖాదికి సమద మూషక సాదికి సుప్రసాదికి. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందంగన డింభకు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ ఆ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మస్వరూపులారా, ఆత్మస్వరూపులారా, శ్రీమద్భాగవత పారాయణానికి ఆహ్వానిస్తున్నాను. శ్రీ పోతనామాత్యులు తెలుగు భాషలోనికి అనువాదం చేసి సాక్షాత్తు భూలోకంలో కల్పవృక్షాన్ని ప్రసాదించారు అనిపిస్తుంది. ఆ కల్పవృక్షాన్ని ఆశ్రయించిన వారికి వారి వారి మనోరథాలు నెరవేరుతాయని కూడా పెద్దలు అంటారు. మనం భాగవత పారాయణాన్ని ప్రారంభిస్తూ ప్రథమ స్కంధాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈరోజు ద్వితీయ స్కంధాన్ని ప్రారంభించబోతున్నాము. అయితే ఒక్క మనవి, ఒక విన్నపం కూడా. ప్రథమ స్కంధానికి ద్వితీయ స్కంధానికి మధ్య చాలా కాల వ్యవధి జరిగింది. దానికి అనేక కారణాల్లో శారీరకమైన అనారోగ్య కారణాలు, సామాజికమైనటువంటి వ్యవహారిక కారణాలు రావటం వలన కాల వ్యవధి జరిగింది. ద్వితీయ స్కంధం ప్రారంభించడానికి చాలా ఆలస్యమైంది. శ్రోతలు భక్తులందరూ కూడా దీనిని పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుతూ ఈ స్కంధాన్ని ప్రారంభిస్తూ ఉన్న సందర్భంలో మీరంతా కూడా చక్కగా వింటారని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. తదుపరి ద్వితీయ స్కంధాన్ని ప్రారంభించుకుందాం. శ్రీమద్భక్త చకోరక సోమా శ్రీమద్భక్త చకోరక సోమ వివేకాభిరామ సురవినుత గుణస్థోమా నిరలాంకృతాసురరమా సీమంత సీమ రాఘవ రామా. ఆ ఓ రఘువంశ లలామా శ్రీరామ, అవధరించు తండ్రి. శౌనకాది మహామునీంద్రులందరూ కూడా సమావేశమైన సందర్భంలో సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అదే విషయాన్ని, సందర్భాన్ని పురస్కరించుకుని ప్రాయోపవేశం చేస్తున్నటువంటి పరీక్ష నరేంద్రుని దగ్గర శుకబ్రహ్మర్షి వారు ఇలా సెలవిస్తున్నారు. ఓ రాజా, ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వారు మాత్రమే నీవు అడిగినట్లు అడుగుతారు. ఎందుచేతనంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. సంసారంలో మునిగి తేలుతున్న గృహస్థులకు ఆత్మతత్వం తెలియదు. ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగిన వారు జ్ఞానము పొందుతారు. వారికి అయినప్పటికీ సామాన్యులకు, గృహస్థులకు ఆత్మతత్వం అంతగా అర్థం కాదు. వారికి స్త్రీ సంగమంతోనూ నిద్రతోనూ రాత్రి గడిచిపోతుంది. పగలంతా కుటుంబ వ్యవహారాలతో, బంధువులు, పుష్పక్షాదులు, జీవనము, సంసారము, శరీరము, ఆరోగ్యము మొదలైనటువంటి విషయాలతోనే నిరంతరం సతమతమైపోతూ ఉంటారు. చివరి కాలం సమీపిస్తుంది. చివరి కాలంలో ఏదో తాను తపించినా, తాను కొన్ని విషయాలు తెలుసుకున్నట్లు నటించినా, తెలుసుకున్నా తెలియనట్లే ఉండిపోతాడు. కారణం అప్పుడు చేయదగినది ఏమీ లేదు. అయితే మోక్ష మార్గంలో పయనించే వారికి ఆ పరమేశ్వరుడు నిరంతరం సేవింపదగినవాడు.
అందరికీ సాంఖ్యయోగం అన్నది చాలా మేలు చేస్తున్నది. ఈ సాంఖ్యయోగాన్ని చాలా వివరంగా తరువాత నేర్చుకోవటం జరుగుతూ ఉన్నది. యోగ సాధన వలనైనా ధర్మ కార్యాచరణ వలనైనా అవసాన దశలో శ్రీహరిని ధ్యానించాలి. అలా ధ్యానించినప్పుడు మాత్రమే భక్తి కలిగి దాని వలన జ్ఞానము, తద్వారా ముక్తి అనేటువంటివి సంప్రాప్తమవుతాయి. ఓ రాజా, నా తండ్రి వ్యాస భగవానుడు ద్వాపరయుగంలో వేదతుల్యమైనటువంటి భాగవతాన్ని నా చేత చదివించాడు. నేను కూడా లగ్నమైనటువంటి చిత్తంతో పఠించాను. అందుచేత ఈరోజు నీకు భాగవతాన్ని వినిపించాలనేటువంటి సంకల్పం కలిగి ఉన్నాను. నీవు కూడా సామాన్యుడు కాదు. చిన్ననాటి నుండి శ్రీకృష్ణ భగవానుని యొక్క చరణ సరోజాలను ఆశ్రయించిన వాడివి. అందుచేత నీకు నేను భాగవత తత్వాన్ని తెలియచేయాలని అనుకుంటున్నాను. మోక్షం కాంక్షించేవాడికి ముక్తి లభిస్తూ ఉంది. తరువాత ఇంద్రియాలను, తరువాత వాసుదేవుని నామ సంకీర్తనలే యోగి పుంగవులకు వ్రతాలు, ఋషులు, యోగులు వీరందరికీ కూడా నిరంతర భగవంతుని యొక్క నామ సంకీర్తన మాత్రమే ఆధారమవుతుంది. అవే వారికి వ్రతాలు, పూజలు. సామాన్యులకు, సంసారంలో మునిగి తేలిన వారికి అది సాధ్యం కాదు. హరి నెరుంగక హరి నెరుంగక ఇంటిలో, హరి నెరుంగక ఇంటిలో బహుహాయనంబులు మత్తుడై పొరలుచూండెడి వెర్రికి ముక్తికి పోవ నేర్చునే. హరి నిరుంగక ఇంటిలో బహుహాయనంబులు మత్తుడై పొరలుచూండెడి వెర్రి ముక్తికి పోవ నేర్చునే. వాడు సంసరణంబడబాయడు ఓ ఎన్నడూ.
నాడు సంస్మరణం వెన్నడు ఎడబాయడు సత్యము. ఆ హరినామ సంస్మరణ యొక్క ఆ హరినామ సంస్మరణమొక్క ముహూర్తకాలము చాలు. ఆ హరినామ సంస్మరణము ఒక్క ముహూర్త మాత్రము చాలు ముక్తిగమో నృపా. ఆ రాజా, విష్ణుదేవుని తెలుసుకోకుండా మత్తెక్కి సంసారంలో సంవత్సరాల తరబడి పొరలాడుతూ సతమతమవుతూ ఉండేటువంటి అవివేకి ముక్తిని ఎలా పొందగలడు? సంసార బంధం నుండి ఎన్నటికీ కూడా బయటకు రాలేడు కదా. ఇది నిజం. ఒక క్షణమైనా హరినామ సంస్ సంస్మరణ చేస్తే చాలు, అది ముక్తిని ప్రసాదిస్తూ ఉంది. మరి వాసుదేవుని నామ సంకీర్తనలే యోగ పుంగవులకు వ్రతాలు. ఇది సత్యం. ఇది భగవంతుని గురించి విచారించకుండా ఉన్నవాడు నిరంతరము మత్తులోనే జీవితాలు అనేక జన్మలెత్తి సాగిస్తాడు. రాజా, మరి అలా ముక్తిని పొందినటువంటి ఒక మహారాజు యొక్క చరిత్ర చెబుతాను విను. పూర్వం ఖట్వాంగుడు అనే రాజు సప్త ద్వీపాలను పరిపాలిస్తూ ఉండేవాడు. దేవతలను రాక్షసులను దేవతలు రాక్షసులు ఒకరోజు ఘోరంగా యుద్ధం చేస్తూ ఉండగా దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోతారు. వారు ఖట్వాంగుని యొక్క శరణు కోరతారు. అప్పుడు ఖట్వాంగుడు చాలా సమర్థుడు కనుక రాక్షసులందరినీ కూడా ఓడించి దేవతలకు ఆనందాన్ని కలిగిస్తాడు. అందుకు ప్రతిగా దేవతలందరూ కూడా అడుగుతారు, ఓ మహారాజా, మీరు మాకు చాలా మేలు చేశారు, అందువలన మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అడుగుతారు. అప్పుడు ఖట్వాంగుడు ఒక ప్రశ్న వేస్తాడు. అది ఆ ప్రశ్న అనేటువంటిది చాలా విచిత్రంగా ఉంటుంది. నేను ఎంతకాలం బ్రతుకుతానో నాకు సెలవియ్యండి అంటాడు. దేవతలు ఆశ్చర్యపోతారు. సరే, నువ్వు అడిగినది ఏదైనా మేము చెబుతాం కదా, కానీ నేను నీవు కేవలం ఒక్క ముహూర్త కాలం మాత్రమే బ్రతకగలవు అని అంటారు. వెంటనే ఖట్వాంగుడు ఏమాత్రం కూడా సందేహపడకుండా విమానంపై భూలోకానికి చేరుకుంటాడు. విపరీతమైనటువంటి వైరాగ్యభావంతో అన్నింటినీ త్యజిస్తాడు. రాజ్యాన్ని, సంసారాన్ని, సర్వస్వాన్ని కూడా త్యజించి ముక్తసంగుడై గోవిందనామాలు సంకీర్తనం చేస్తూ రెండు ఘడియల్లో మోక్షాన్ని పొందుతాడు. శుకబ్రహ్మర్షి విధంగా అంటున్నారు, ఓ పరీక్ష మహారాజా, నీకు ఇంకా ఏడు రోజులు సమయం ఉన్నది. పరలోక సాధన చేయడానికి నీకు చాలా వ్యవధి ఉంది కనుక నీవు ఏమాత్రం విచారించే అవసరం లేదు. రాజా విను, మోక్షగామి సంసార సంసార బంధాలను నిష్కామమనేటువంటి ఖడ్గంతో నరకాలి. ఇల్లు విడి ఇల్లు విడిచి పవిత్ర తీర్థాలలో పునీతుడవుతూ ప్రశాంత ప్రదేశాన్ని చేరుకుని ధ్యాన స్థితిలో స్థిరమైనటువంటి ఆసనం వేసుకుని కూర్చోవాలి. ప్రపంచాన్ని పవిత్రం చేసేది అకార ఉకార మకారములనేటువంటి బీజాక్షరములు కలిగిన ఓంకార బీజాక్షరాన్ని ప్రణవనాదంతో మనస్సులో ధ్యానిస్తూ ఓం అనే ప్రణవనాదంతో మనస్సులో నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉశ్వాస నిశ్వాసలను నియంత్రణ చేస్తూ ఉండాలి. తరువాత ఇంద్రియాలను బుద్ధి అను సారథితోనూ మనస్సు అనే పగ్గాన్ని బిగించి నిగ్రహించాలి. కర్మబంధాలలో చిక్కుకున్న మనస్సును, కర్మబంధాలలో చిక్కుకున్నటువంటి మన మనస్సును ప్రజ్ఞాబలంతో నిరోధించి భగవంతుని పైకి మరల్చాలి. విషయరహితమైన మనస్సుతో, అంటే అనేకమైనటువంటి కోరికలు కలిగినటువంటి మనస్సుని కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని కర చరణాదులు తలుచుకుంటూ వాటినే ధ్యానిస్తూ తమోగుణం చేత రజోగుణం చేత మోహితురాలైనటువంటి మనస్సుని, మన మనస్సు ఎలా ఉంటుందంటే తమోగుణం చేత రజోగుణం చేత మోహితురాలై ఉంటుంది.
అప్పుడు అలాంటి సందర్భంలో భగవంతుని ధ్యానంలో ధారణతో నిర్మలం చేయాలంటే, అంటే మనస్సును శుద్ధి చేయాలంటే అలా చేయడం కష్టమైనప్పటికీ కూడా సాధించిన వాడు మాత్రమే మోక్షాన్ని పొందుతాడు. ఆ సందర్భంలో పరీక్షిత్ మహారాజు ఇలా అంటున్నాడు, స్వామి, ధారణ అంటే ఏమిటి? దాని స్వరూపం ఏమిటి? అది ఎలా నిలుస్తున్నది? ధారణ ఎలా నిలుస్తున్నది? అది జీవుని యొక్క చిత్తమాలిన్యాన్ని ఎలా పోగొడుతూ ఉంది? నాకు సెలవియ్యండి అని పరీక్షిత్ మహారాజు వినయంగా శుకబ్రహ్మర్షిని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించినప్పుడు ఆయన సమాధానం చెబుతారు. తర్వాత భాగంలో మనం అసలు ధారణ అంటే ఏమిటి, జపం చేస్తునేటప్పుడు లేదా తపస్సు చేస్తునేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏమిటి అనేటువంటి విషయాలను చాలా చక్కగా వివరిస్తారు. ఈ విషయాలను తరువాత భాగంలో మనం విందాం. హరి ఓం. సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం సన్మంగళాని భవంతు, సర్వం సన్మంగళాని భవంతు, సర్వం సన్మంగళాని భవంతు, సర్వం సన్మంగళాని భవంతు. హరి ఓం. హరి ఓం. హరి ఓం. హరి ఓం.